Hi hello everyone, welcome to R T V learnings. అందరికీ నమస్కారం. సో ఇప్పుడు ఉన్న పాఠశాలన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్స్ ఇంగ్లీష్ మీడియంలో కన్వర్ట్ చేయబడినాయి. తద్వారా ఏంటంటే ఉపాధ్యాయులకు ఇన్ని సంవత్సరాలు తెలుగులో బోధించి సడన్గా మనం ఇంగ్లీష్లో బోధించాలంటే మనకు కూడా కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి. Such as writing unit plan, period, preparing a PeriodPlan, or generating a worksheets, or preparing a question paper or project works, everything you need to write in English. But so ఈ ఛాలెంజెస్ని మనం ఓవర్కమ్ చేయాలంటే మనకు కొన్ని అడిషనల్ సపోర్ట్ అయితే అవసరం. యాజ్ ఏ టీచర్ మనం ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉండాలి. కాబట్టి ఇప్పుడు మనకు ఒక ట్రెండ్ అనేది నడుస్తుంది, అది ఏఐ ఎరా అనేది ఒకటి స్టార్ట్ అయింది. కాబట్టి ఇదే ఏఐని, కృత్రిమ మేధాని మనం ఉపయోగించుకొని మన యొక్క ఛాలెంజెస్ని ఎలా ఓవర్కమ్ చేయవచ్చు మనము అంటే ఏఐ టూల్స్ని ఉపయోగించుకొని ఒక UnitPlan కానీ, లేదా ఒక PeriodPlan కానీ, లేకపోతే ఒక ప్రాజెక్ట్ వర్క్, లేక వర్క్ షీట్, లేదా క్వశ్చన్ పేపర్, ఇలా ఏదైనా కావచ్చు, ఎలా మనం జనరేట్ చేయొచ్చు. అది కూడా జస్ట్ ఒక వన్ ఆర్ టూ మినిట్స్లోనే మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మనం ఎలా ఒక AI tools ద్వారా మనం జనరేట్ చేసుకోవచ్చు అనేటువంటి అంశాన్ని మీ ముందుకు నేను తీసుకొచ్చాను. సో సో మార్కెట్లో చాలా రకాల AI tools మనకు ఉన్నాయి. అందులో ప్రథమంగా మనం చెప్పుకోవాల్సింది Chatgtp ఉంది, జెమినీ I ఉంది, కోపైలట్ ఉంది, ఇప్పుడు రీసెంట్గా పర్ప్లెక్సిటీ కూడా యాడ్ అయింది. ఈ ఫోర్ టూల్స్ నుంచి మనం ఏదైనా తయారు చేయవచ్చు. అవి మీకు నేను చేసి చూపెడతాను. సో కాబట్టి ఈ వీడియో స్కిప్ అవ్వకుండా చివరి వరకు చూడండి, ప్రతి స్టెప్ కూడా ఇంపార్టెంట్. సో మన మొబైల్ ఫోన్లో ఉన్నటువంటి మీ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళండి ఫస్ట్. సో ఇలా గూగుల్ క్రోమ్ కనిపిస్తుంది కదా, ఈ గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి క్లిక్ చేయండి. సో ఇలా మీకు ఒక సెర్చ్ బాక్స్ వస్తుంది. ఈ సెర్చ్ బాక్స్లో ఏం రాస్తారంటే మీకు కావాల్సిన టూల్స్ రాయండి. అంటే నేను ఇప్పుడు Chatgtp గురించి చెప్తున్నాను. సెర్చ్ బాక్స్లో మీరు Chatgtp అని టైప్ చేయండి. Chatgtp. So Chatgtp అని టైప్ చేసిన మనకు ఇక్కడ Chatgtp ఏఐ అని వస్తుంది. సో ఇలా ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. ఇలా ఒక ఇంటర్ఫేస్ వచ్చినప్పుడు మనం Chatgtp మీద క్లిక్ చేయండి. ఇట్లా చేసినప్పుడు ఇక్కడ మీరు ఆల్రెడీగా దీన్ని వాడుతూ ఉంటే డైరెక్ట్గా లాగిన్లోకి వెళ్ళిపోతుంది. లేదా ఫస్ట్ టైం కనుక మీరు వాడుతూ ఉంటే మీరు లాగిన్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంది ఇక్కడ. సో ఇక్కడ ఇక్కడ మనకు త్రీ ఆప్షన్స్ వస్తాయి ఓపెన్ చేసినప్పుడు: login in, sign up free, stay logged out. Login అంటే ఆల్రెడీగా మీరు అంతకుముందు లాగిన్ అయ్యి లెఫ్ట్ అయితే లాగిన్ అని క్లిక్ చేయండి. లేదు ఫస్ట్ టైం అయితే సైన్ అప్ ఫ్రీ అని క్లిక్ చేయండి. సైన్ అప్ ఫ్రీ క్లిక్ చేసినప్పుడు కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది, ఆ డీటెయిల్స్ మీరు ఫిల్ చేయండి. ఏం అడగదు, పేరు, డేట్ ఆఫ్ బర్త్ అవి అడుగుతుంది, అంతే ఏముండదు. అలాగే stay logged out, stay logged అవుట్తో కూడా మనం వర్కౌట్ చేసుకోవచ్చు, దీన్ని వాడచ్చు. బట్ ఇందులో మీ డేటా అనేది సేవ్ అవ్వదు. డేటా సేవ్ అవ్వకపోతే ఏమవుతుందంటే ఫర్దర్గా ఒక వన్ మంత్ తర్వాత, టూ మంత్స్ తర్వాత మీరు చేసిన యాక్టివిటీస్ అన్ని చూడాలి అంటే ఇందులో మీకు కనిపించవు అనమాట. కాబట్టి కంపల్సరీ మీరు లాగిన్ అవ్వడం important. So sign up for free లేదా లాగిన్ ఏదో ఒకటి క్లిక్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఏం చేయాలంటే చాలా రకాల ఆప్షన్స్ ఉంటాయి లాగిన్ అవ్వడానికి. మీ మెయిల్ ఐడి, మీ పాస్వర్డ్ కనుక గుర్తుంటే డైరెక్ట్గా మీరు దాంట్లో ఎంటర్ చేయొచ్చు. లేదు అంటే కంటిన్యూ విత్ గూగుల్ అని ఉంటుంది, దీన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మన మొబైల్స్ అన్నీ కూడా మన మెయిల్ ఐడి తోటి లాగిన్ అయి ఉన్నాయి కాబట్టి. సో కంటిన్యూ విత్ గూగుల్ నేను క్లిక్ చేశాను. సో ఇక్కడ మీకున్నటువంటి మెయిల్ ఐడీస్ ఇక్కడ కనిపిస్తాయి, ఒకటో రెండో మీకు ఏది ఉంటే అది కనిపిస్తుంది. అందులో ఏదైనా ఒక దాన్ని మీరు క్లిక్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు రెండు ఉన్నాయి, నేను ఒకటి క్లిక్ చేశాను. మీ మెయిల్ ఐడి ఇక్కడ ఇచ్చేయండి. సో మన మెయిల్ ఐడి వచ్చినప్పుడు మనకి ఇక్కడ ఒక ఇంటర్ఫేస్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇది ఒక ఇంటర్ఫేస్ కదా, ఇక్కడ ఆస్క్ ఎనీథింగ్ అని ఒక సెర్చ్ బాక్స్ ఉంటుంది మనకు. ఆస్క్ ఎనీథింగ్ అంటే ఇక్కడ కమాండ్ ఇవ్వాలి ఇప్పుడు. సో ఇది ఎందుకు లాగిన్ అవ్వమని చెప్పానంటే చూడండి, ఇక్కడ పైన ఉన్నటువంటి రెండు లైన్స్ని క్లిక్ చేయండి. ఇక్కడ నేను అంతకుముందు చేసినటువంటి వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి చూడండి. ఐదు నెలల క్రితం చేసిన వర్క్స్ అన్నీ కూడా ఇక్కడ ఉంటాయి, సంవత్సరం వరకు ఉంటుంది. ఎందుకంటే లాగిన్ అవుతాం ఇంపార్టెంట్. లాగిన్ అయితే మీ డేటా అక్కడ సేవ్ అవుతుంది. మీకు ఆస్క్ ఎనీథింగ్, ఆస్క్ ఎనీథింగ్ అంటే ఇక్కడ మీకు ఏం కావాలో రాయాలన్నమాట. సో ఇప్పుడు జనరల్గా మనం ఏం రాస్తామంటే జనరేట్ లేదా ప్రిపేర్ లేదా రైట్ LessonPlan on అని ఒక చాప్టర్ పేరు ఇచ్చి వదిలేస్తాం. అట్లా రాయవద్దు. ప్రాంప్ట్ అనేది చాలా ఎఫెక్టివ్గా రాయాలని చెప్తున్నాను నేను. ప్రాంప్ట్స్ ఎంత ఎఫెక్టివ్గా రాయాలో మీకు చూపెడతాను. సో ఉదాహరణకి ఇప్పుడు అక్కడ మనం ప్రాంప్ట్ రాయాలి. ఇప్పుడు ప్రాంప్ట్ రాయాలంటే రాసే విధానం కూడా తెలియాలి. ప్రాంప్ట్ అనేది చాలా పర్ఫెక్ట్గా రాయాలి ఇక్కడ. సో ఆ ప్రాంప్ట్ ఆల్రెడీగా నేను కొన్ని తయారు చేసి ఉన్నాను. మీకు కావాలంటే నేను మీకు ఆ లింక్ అయితే పంపగలను. సో ఆ ప్రాంప్ట్ ఎలా రాయాలో మీకు చూపెడతాను చూడండి. డెమో ప్రాంప్ట్స్ కొన్ని మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా స్క్రీన్ పైన. అందులో డెమో వన్లో ఏముందంటే ప్రాంప్ట్ ఫర్ సబ్ టాపిక్స్. అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చాప్టర్ ఉంది, రియల్ నెంబర్స్ అనే టాపిక్ని నేను ఎన్ని పీరియడ్స్ బోధించవచ్చు, ఫర్ ఎగ్జాంపుల్ నైన్త్ క్లాస్కి ఎన్ని పీరియడ్స్ బోధించవాలని నాకు ఐడియా కావాలి. దాన్ని బ్రేక్ డౌన్ చేయవచ్చు అనమాట మనం. దానికోసం ఈ ప్రాంప్ట్ కూడా. ఆ ప్రాంప్ట్ ఏంటంటే బ్రేక్ డౌన్ సబ్జెక్ట్లో మీరు ఆ టాపిక్ రాయండి. అక్కడ రిలేటెడ్ టు గ్రేడ్, గ్రేడ్ అంటే క్లా బ్రాకెట్లో క్లాస్ నెంబర్ వేస్తే చాలు, six seven eight nine ten అలా నెంబర్స్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ మ్యాథ్స్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, ఈవీఎస్ అయితే ఈవీఎస్, సైన్స్ అయితే సైన్స్, బయో సైన్స్ అయితే బయో సైన్స్, ఫిజికల్ సైన్స్, మీ సబ్జెక్ట్ ఎందుకు రిలేటెడ్ సబ్జెక్ట్స్ ఇక్కడ రాయండి. ఇంటూ బ్రాకెట్లో నెంబర్ ఆఫ్ పీరియడ్స్ రాయాలి, ఎన్ని పీరియడ్స్ మీరు దీన్ని బ్రేక్ డౌన్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఇది ఇక్కడ మాకు హైలైట్ చేసింది ఒకటి ఉంది కదా, ఇది aligned with the curriculum S C E R T Telangana అనేది చాలా ఇంపార్టెంట్. ఇక్కడ aligned with the curriculum S C E R T Telangana, ఇది ఎంత ఇంపో aligned with the S C E R T Telangana చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనము ఏ కరికులం యొక్క సిలబస్ నుంచి ఈ ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏ కరికులంని ఫాలో అవుతున్నాం అనేది చెప్పాలి. సో ఇది రాయకపోతే అది ఏమవుతుందంటే సిబిఎస్ఈ, ఎన్సీఈఆర్టీ లేకపోతే ఐసిఎస్జిఎస్సి లేదా అదర్ కంట్రీస్ కానీ అదర్ స్టేట్ యొక్క కరికులం మనకి ఇవ్వడానికి స్కోప్ ఉంది. సో కాబట్టి డెఫినెట్గా మనము ప్రతిదానికి align with curriculum S C E R T Telangana రాయడం మర్చిపోకూడదు. సో ఈ డెమో దేనికంటే ఎన్ని పీరియడ్లు నేను బోధించాలి, ప్రతి పీరియడ్లో ఉన్న సబ్ టాపిక్ని మీరు డివైడ్ చేయాలనుకుంటే ఇది తీసుకోవచ్చు డైరెక్ట్గా. ఇది నేను చేసి చూపెడతాను చూడండి. లేదు ఇది లేకుండా కూడా మీరు UnitPlan డైరెక్ట్గా చేయవచ్చు. బట్ నాకు ఏంటంటే నేను టెక్స్ట్ బుక్లో మనకు యాజ్ పర్ ఎస్సీఈఆర్టీ కరికులం ప్రకారం ఒక twelve periods, fourteen periods, eighteen periods ఇస్తారనుకోండి. సో దాని ప్రకారం మనం ఎలా బ్రేక్ డౌన్ చేసుకోవచ్చు దీన్ని చేసి చూపెడతాను మీకు చూడండి. దీన్ని ఏం చేద్దామంటే కాపీ చేయండి ఇట్లా, లేదా రాయండి డైరెక్ట్గా కాపీ. నేను కాపీ చేసి జస్ట్ సెలెక్ట్ చేసి కాపీ. ఇప్పుడు ఏం చేస్తామంటే మనము దీన్ని అక్కడ పేస్ట్ చేద్దాం. ఎక్కడ పేస్ట్ చేద్దాము, చేద్దాం ఆస్క్ ఎనీథింగ్ ఉంది కదా ఇక్కడ, ఈ ఆస్క్ ఎనీథింగ్ కాడ నేను పేస్ట్ చేస్తున్నాను. ఇలా క్లిక్ చేసినప్పుడు ఇక్కడ ఏమొస్తుంది మనకు, బ్రేక్ డౌన్ అని ఇక్కడ మనకు రైటింగ్ ప్యాడ్ మీద వస్తుంది. దీన్ని జస్ట్ క్లిక్ చేయండి, ఇక్కడ వచ్చేస్తుంది. దీన్ని క్లిక్ చేస్తే ఇక్కడ వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఏం రాయాలి, ఇప్పుడు మనం కొన్ని చేంజెస్ చేయాలి. ఇక్కడ ఏం చేంజెస్ చేయాలి చూడండి. చాప్టర్ నేమ్ రాయాలి. చాప్టర్ నేమ్ రాయండి మీ కీప్యాడ్లో, మీ మొబైల్ నుంచి చేస్తున్నాయి ఇదంతా, మన మొబైల్ నుంచి చేయొచ్చు ఇది. సో ఒక చాప్టర్ నేమ్ నేను మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్లో రాస్తున్నాను, మీ ఇష్టం, మీ సబ్జెక్ట్లో మీరు రాయొచ్చు. Real numbers, real numbers. So నేను రియల్ నంబర్స్ అనే చాప్టర్ పేరు రాశాను. తర్వాత నేమ్ గ్రేడ్ ఏ ఏ క్లాస్ది అనేది రాయండి, ఏ క్లాస్ది కూడా ఇక్కడ రాయండి. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్త్ క్లాస్ తీసుకుందాం. అండ్ ఇక్కడ పీరియడ్స్, ఎన్ని పీరియడ్స్ రాయండి, నెంబర్ ఆఫ్ పీరియడ్స్.
జస్ట్ ఫీల్ చేస్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ట్వెల్వ్ పీరియడ్స్ చాలు నాకు అనుకుంటున్నాను నేను. And align with the state Telangana. ఇప్పుడు ఏం చేయదు, జస్ట్ మనం ఒక త్రీ ఇన్ఫర్మేషన్ మాత్రమే చేంజ్ చేసాం. ఒకటి యూనిట్ చాప్టర్ నేము, ఒకటి క్లాస్ నెంబరు, తర్వాత మ్యాథ్స్. సైన్స్ అయితే సైన్స్ పెట్టండి, ఇక్కడ మీ ఇష్టం, మీ సబ్జెక్ట్ మీరు మార్చుకుని. మ్యాథ్స్ కాబట్టి మ్యాథ్స్ అని పెట్టినా. సో now just ఈ యారో మార్క్ని అప్లోడ్ చేయండి, అంటే హిట్ చేయండి, క్లిక్ చేయండి, అది జనరేట్ చేస్తుంది. ఇప్పుడు చూడండి చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి ఇది జనరేట్ అయింది ఇప్పుడు మనం. సో చూడండి ఇక్కడ సజెస్టెడ్ ట్వెల్వ్ పీరియడ్ నేమ్స్, కేవలం పీరియడ్ యొక్క పేర్లే కాదు, నంబర్లే కాదు, దాంట్లో కీ యాక్టివిటీస్ మనం ఏం చేయాలో కూడా సజెషన్ ఇస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ పీరియడ్లో introduction to the real numbers or number system, rational irrational numbers గురించి ఉంది. ఇది ఒక పీరియడ్ బోధించవచ్చు అని సలహా ఇస్తుంది మన suggested twelve periods. So discuss natural integers, rational irrational, example place real numbers as a union of rational plus irrational number అనేది మనం జనరల్గా ఇదే చెప్తాము ఫస్ట్ పీరియడ్ కాబట్టి. సో ఇలా ట్వెల్వ్ పీరియడ్స్ని అది డివిజన్ చేసింది. యూక్లిడ్ డివిజన్ లెమ్మా ఉందా లేదా చాప్టర్లో ఒకసారి వెరిఫై చేసుకోండి. తర్వాత ఇలా ట్వెల్వ్ పీరియడ్స్ని మనము డివిజన్ చేసి చేసింది. ఓకే, అలాగే కింద కేవలం ట్వెల్వే కాదు, థర్టీన్ ఫోర్టీన్ ఫిఫ్టీన్ పీరియడ్స్ కూడా మనకు కొన్ని అడిషనల్ సలహా కూడా ఇస్తుంది అనమాట, సజెషన్ ఇస్తుంది. సో ఇలా మీరు ఒక యూనిట్లో ఎన్ని పీరియడ్స్ బోధించాలనుకుంటున్నారో ప్రతి పీరియడ్కి నాకు టైటిల్ కావాలి ఇక్కడ. అంటే జనరల్గా మనకు టెక్స్ట్ బుక్లో మనము ఉంటుంది ఈ పేజ్ నుంచి ఈ పేజ్ అట్లా చెప్తాం, అట్లా కాకుండా పిన్ పాయింటెడ్గా ఈ రోజు నేను ఇదే చెప్తాను, కన్సైజ్డ్గా టాపిక్ పేరు ఇచ్చేస్తుంది మనకి ఇక్కడ. సో దీని మీదనే మనము వర్కౌట్ చేసి పిల్లవాళ్ళకి బోధిస్తే మనకు కూడా సులువుగా ఉంటుంది, ఏం బోధిస్తున్నామో క్లారిటీ ఉంటుంది, సో ఎంతవరకు బోధిస్తున్నామో మనకు క్లారిటీ వస్తుంది అనమాట. సో ఇది నచ్చలేదు మీకు, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా జనరేట్ చేసింది నాకు కొంచెం సూటబుల్గా లేదనిపించింది, further you can generate it. అది ఎట్లా అంటే కింద మీకు చూడండి ఇక్కడ ఒక ఇలా వస్తుంది చూడండి, దీని ఏమంటారంటే రీరైట్ అంటాం మనం. దీన్ని క్లిక్ చేస్తే మళ్ళీ జనరేట్ చేయొచ్చు. దీన్ని క్లిక్ చేస్తున్నా చూడండి, టూ టైమ్స్ క్లిక్ చేయండి, అప్పుడు మీకు try again add details more concise అని ఉంటుంది. ట్రై అగైన్ క్లిక్ చేస్తే మళ్ళీ జనరేట్ చేస్తుంది, లేదా యాడ్ డీటెయిల్స్ ఇంకా కొంచెం డీటెయిల్గా కావాలి నాకంటే డీటెయిల్ కూడా ఇస్తుంది అనమాట. నేను ట్రై అగైన్ క్లిక్ చేస్తున్నాను అంటే ఇంకొకసారి జనరేట్ చేస్తున్నా కదా, అదే ఫస్ట్ది నచ్చలేదు అనుకో, ఇంకొకసారి చూద్దాం ఎలా జనరేట్ అవుతుంది అనేది. సో ఇలా నాకు సెకండ్ టైం కూడా జనరేట్ చేసి ఇస్తుంది అది. సో ఇక నెక్స్ట్, సో ఇప్పుడు కొంచెం చేంజ్ చేసింది అది స్టైల్ చూడండి. ఇక్కడ లెర్నింగ్ అవుట్కమ్స్, లెర్నింగ్ ఆబ్జెక్టివ్స్ కూడా ఇచ్చింది మనకి. ఇలా ప్రతి పీరియడ్ ఇది డివైడ్ చేసి చేసింది మనకి ఏం చెప్పాలనేది. Okay done. అలాగే టిప్స్ అండ్ అడ్జస్ట్మెంట్స్ కూడా చెప్తుంది మీకు, చదువుకోండి. అలాగే కింద ఇంకా అడుగుతుంది మీకు, if you like I can also map suggested worksheet, ఇట్లా ఇది చదువుకోండి ఒక్కోసారి ఒకసారి మనకు అది అది అడుగుతుంది అనమాట. ఇట్లా ఇంకేమైనా కావాలా మీకు అని, విత్ ఏ క్వశ్చన్ బ్యాంక్, దీనికి నేను వర్క్ షీట్ కానీ ఎక్సైజ్ షీట్ కానీ జనరేట్ చేయాలా with question bank, like a question bank తయారు చేయమంటే చేస్తాను అంటుంది. అది కావాలంటే ఎస్ఎన్ క్లిక్ చేయాలి. కానీ జస్ట్ టాపిక్ నేమ్స్ కోసం ఇదంతా చేశాను. పన్నెండు పీరియడ్లు ఏం బోధించాలో ఒక్కోదానికి హెడ్లైన్ కోసం అనమాట. సో ఇలా ఒక చాప్టర్ మీరు బ్రేక్ డౌన్ చేసుకోవచ్చు. లేదు సార్ నాకు ఫస్ట్దే బాగుంది అనుకోండి, ఇక్కడ టూ బై టూ ఉంది చూడండి, ఇక్కడ ఒక ఆప్షన్ ఇక్కడ ఉంది కదా, ఇదిగో టూ బై టూ, ఈ టూ బై టూ ఉంది కదా, దీన్ని మీరు జస్ట్ లెఫ్ట్ యారో క్లిక్ చేస్తే ఫస్ట్ వస్తుంది, రైట్ యారో క్లిక్ చేస్తే సెకండ్ వస్తుంది. డౌన్లోడ్ చేయాలనుకుంటే డైరెక్ట్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఇందులో ఉండదు మీకు. సో ఇక్కడ చూడండి కాపీ అని ఉంది, ఈ బాక్స్ ఉందా, ఈ బాక్స్ దీన్ని కాపీ చేసి మనకు ఎక్కడ కావాలంటే అక్కడ పేస్ట్ చేసుకొని ఎడిట్ చేసుకొని డౌన్ ప్రింట్ తీసుకోవచ్చు. లేదు అంటే దీన్ని నేను ఇలా అడుగుతాను చూడండి, ఇక్కడ దీన్ని మీరు ఎట్లా డౌన్లోడ్ చేయాలో చెప్తాను చూడండి. Convert it into Word doc, Word doc నాకు వర్డ్ డాక్లో కన్వర్ట్ చేసి ఇవ్వండి ఫర్ డౌన్లోడ్ అని క్లిక్ చేశాను. అది ఏం చేస్తుందంటే వర్డ్లో పీడిఎఫ్లో కావాలంటే పీడిఎఫ్ అని రాయండి మీరు, పీడిఎఫ్లో కావాలంటే పీడిఎఫ్, వర్డ్లో కావాలంటే వర్డ్, ఎందులో కావాలంటే అందులో రాస్తుంది. ఏం చేస్తుందంటే పైన ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా మనకు ఒక డాక్యుమెంటేషన్ రూపంలో ఇస్తుంది. ఇలా వస్తుంది చూడండి. దీన్ని మీరు క్లిక్ చేస్తే అంటే ఇప్పుడు నేను జస్ట్ కాపీ పేస్ట్ కూడా చేయవచ్చు. కాపీ అండ్ పేస్ట్ మీ డాక్ ఉంటుంది కదా, ఒక ఎంటీ బా పేజ్లో పేస్ట్ చేసుకొని మనకు కావాల్సినట్టు చేంజ్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా రాస్తే ఏం చేస్తుంది, దీన్ని వర్డ్ డాక్లో కన్వర్ట్ చేసేస్తుంది. దాన్ని క్లిక్ చేస్తే డౌన్లోడ్ అయిపోతుంది మనకు. ఓపెన్ ఓపెన్ చూడండి, మంచిగా grade ten mathematics real number twelve period plan. ఇది జస్ట్ ఇలా డౌన్లోడ్ అయిపోతుంది మనకు, మంచి కలర్ఫుల్గా వస్తుంది అనమాట విత్ కలర్స్. మనకు కావాలంటే ఇక్కడ ఎస్సీఈఆర్టీ తెలంగాణ నుంచి తీసుకున్నది, పైన మన స్కూల్ పేరు మన నేమ్ అవి మార్చుకొని దీన్ని మీరు ఎట్లా కావాలంటే అట్లా వాడుకోవచ్చు. లేదు ఏమైనా కొన్ని ఒకటి రెండు చేంజెస్ చేసుకోవాలి సార్ అంటే చేంజ్ చేసుకోవచ్చు. ఇట్లా డౌన్లోడ్ అవుతుంది. సో ఇది ఒక ఆప్షన్. లేదు అంటే మనం ఏం చేస్తాం, దాన్ని జనరల్గా ఒక ఎంటీ పేజ్లో దాన్ని మనము కాపీ అండ్ పేస్ట్ చేసుకోవచ్చు. ఓకే, ఇది ఒక option. So this is first thing. If you want to break down the unit you can break down by using this prompt. లేదు నేను లేకుండా డైరెక్ట్గా కూడా UnitPlan తయారు చేయాలి, ఇది మనకు కావాలి. ఎందుకంటే ఆఫీసర్స్ ఎవరైనా విజిట్కి వచ్చినప్పుడు UnitPlan అడుగుతూ ఉంటారు మంది, లేదా హెడ్ మాస్టర్ క్లా క్లాస్ రూమ్లో కానీ లేకపోతే హెడ్ మాస్టర్ రూమ్లో కానీ హ్యాంగ్ అవుట్ చేయాల్సి ఉంటుంది మనం. సో కాబట్టి PeriodPlan UnitPlan రాయమంటారు. సో ఇప్పుడు UnitPlan డిజైన్ చేయాలనుకోండి, ఇది మనకి టెంప్లెట్. దానికోసము ఇది వాడాలి మనం. This is the మన యొక్క ప్రాంప్ట్. నేను హైలైట్ చేసింది ప్రాంప్ట్. ఈ ప్రాంప్ట్ ఏంటంటే రైట్ డౌన్, ప్రాంప్ట్ ఏంటంటే write down detail unit plan for the topic. Yellow కలర్లో ఉన్నాయి మనం మార్చుకోవాల్సినవి కంప్లీట్గా. Of a grade so and so break down into ten periods period for the month. ఏ మంత్లో బోధిస్తున్న మంత్ పేరు కూడా ఇవ్వచ్చు. In the prescribed table align with S C R curriculum S C E R T Telangana అని మర్చిపోకూడదు. సో జనరల్గా మనకు ఇంత ఈ త్రీ లైన్స్ ప్రాంప్ట్ మనకు, కానీ కింద ఉన్నది ఏంటి మన టెంప్లెట్. అంటే మన UnitPlan రాసేటప్పుడు ఇవి జనరల్గా రాస్తాం. Information, class, subject, unit, number of instruction periods, లేదా టీచింగ్ పీరియడ్స్, లేదా నెంబర్ ఆఫ్ ప్రాక్టికల్ పీరియడ్స్, లేదా స్టూడెంట్కి సంబంధించింది. టీచింగ్ లెర్నింగ్ స్ట్రాటజీ లేదా ఈవెంట్ లేదా ప్రొసీజర్. మనకు టీచింగ్ లెర్నింగ్ స్ట్రాటజీ అంటే టీచింగ్ స్ట్రాటజీ ఎలా బోధించాలనుకుంటున్నావు ఒక మంత్. అలాగే teacher responses, teacher preparation, additional information gathering. So ఇదంతా ఇక్కడ వరకు అనమాట. సెవెంత్ కాలం వరకు మనకు కంప్లీట్గా ఒక UnitPlan. సో దీన్ని ఏం చేస్తారు, జస్ట్ కా ప్రెస్ చేయండి, ఇలా ఒక బ్లూ కలర్ వస్తుంది కదా, ఆ ఐకాన్ని డ్రాగ్ చేయండి, కింది వరకు వస్తుంది మీకు. ఎక్కడ డ్రాగ్ చేయాలి, గ్యాదరింగ్ సెవెంత్ కాలం వరకు. ఈ సెవెంత్ కాలం వరకు ఇలా చేసిన తర్వాత కాపీ, కింద కాపీ ఉంది కదా, ఈ కాపీని క్లిక్ చేయండి. So now it is copied. So ఇదంతా కాపీ చేయండి. యూనిట్ ప్లాన్కి సంబంధించిన టెంప్లెట్స్ని నేను కాపీ చేస్తున్నాను. చేసి ఇప్పుడు ఏం చేయాలి, సేమ్ చాట్ జీపీటీలో ఉంది కదా, చాట్ జీపీటీలో ఆస్క్ ఎనీథింగ్ కాడ పేస్ట్ చేయండి. ఇలా జస్ట్ క్లిక్ చేస్తే మనకు రైట్ డీటెయిల్డ్ అని వస్తుంది కదా, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ పేస్ట్ అయిపోతుంది. పేస్ట్ అయిన తర్వాత పైకి వెళ్ళండి, ఇట్లా స్క్రోల్ చేస్తే ఇప్పుడు ఇక్కడ చేంజ్ చేయాలన్నమాట. Write detail unit plan for the topic అన్న కాడ ఇప్పుడు ఏం రాయాలి, ఇక్కడ మనము lesson and chapter name. For example ఇదే రియల్ నెంబర్ తీసుకుంటున్నాను నేను, real numbers. Next grade name ten. Direct ఇది కూడా చేసుకోవచ్చు మీరు, యూనిట్ బ్రేక్ డౌన్ చేయకుండా డైరెక్ట్ ఇది కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ పీరియడ్స్ ఎన్ని, ఒక ట్వెల్వ్.
అనుకుందాం for example. Next month maybe June, June నెలలో బోధిస్తాను. ఇన్ the prescribe ఇంకెంతే, మనం నాలుగే అంశాలు చేంజ్ చేసాము. ఒకటి టాపిక్ నేమ్, ఇది ఒకటి, తర్వాత క్లాసు, ఆ తర్వాత నెంబర్ ఆఫ్ పీరియడ్స్ అన్ని మంత్ అంతే. ఇప్పుడు ఏం చేయొద్దు, మీరు జస్ట్ అప్లోడ్ చేయండి. అంటే ఇక్కడ ఉన్న యారో మార్క్ని క్లిక్ చేయండి. సో ఇలా యారో మార్క్ని మనకు క్లిక్ చేస్తే మనకు కావాల్సినటువంటి UnitPlan జనరేట్ అవుతుంది. UnitPlan చూడండి, for real numbers unit plan ఇది. మనం ఏం అడిగాం, మనం ఇక్కడ బాక్స్లో ఇచ్చాం చూడండి, క్లాస్ టెన్ వచ్చిందా, తర్వాత subject mathematics, unit real numbers. ఇక్కడ చూడండి మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వచ్చేసింది. ఇక్కడ చూడండి క్లాస్ టెన్ ఇచ్చిందా, మనం సబ్జెక్ట్ వదిలేసినాం, అదే రాసేసింది మ్యాథమెటిక్స్. తర్వాత యూనిట్, యూనిట్ ఏమి ఇచ్చింది ఇక్కడ రియల్ నెంబర్స్, అది ఫిల్ చేసేసింది అనమాట. ఆ బ్లాంక్స్ మనం ఏం ఫిల్ చేద్దాం, నాలుగు అంశాలు తప్ప అదే తీసుకుంటుంది. Instructional period this plan twelve, teacher may use three extra periods that suggestion కూడా ఇస్తుంది ఇందాక చెప్పినట్టు మనం. సో ఎస్ఐటి తెలంగాణలో మొత్తం పదిహేను పీరియడ్లు ఉన్నాయి, ఇంకొక మూడు కూడా మీరు వాడుకోవచ్చు అని చెప్తుంది. Okay, and number of periods the four built into the twelve. So three six nine and twelve emphasizes practice problem సాల్వింగ్కి, అంటే నాలుగు పీరియడ్లు మీరు పిల్లలకి అభ్యసన చేయించడానికి వాడండి అంటుంది. తర్వాత టీచింగ్ లెర్నింగ్ స్ట్రాటజీ ఈవెంట్ ఎలా ఉందో చూడండి. అండ్ మనకు టేబుల్ ఎట్లా, ఇదే కదా టేబుల్. ఇప్పుడు టేబుల్లో ఫస్ట్ ఏముంది, ఫస్ట్ పీరియడ్ జూన్ మంత్లో ఫస్ట్ పీరియడ్, దానికి కావాల్సిన సబ్ టాపిక్ తీసుకుంది. ఇక్కడ సబ్ టాపిక్స్ అంతకుముందు ఏముంది చూడండి, మనం బ్రేక్ డౌన్ చేసినప్పుడు ఇక్కడ మనం రాయలేదు సబ్ టాపిక్స్ ఏమి, కానీ ఇదే తీసుకుంది చూడండి. ఇక్కడ నేను చూపెడతాను, ఇదే కదా ఫస్ట్ సబ్ టాపిక్ చూడండి. అంతకుముందు బ్రేక్ డౌన్ చేసినప్పుడు సబ్ టాపిక్ ఇదే కదా, సేమ్ యాజ్ ఇక్కడ తీసుకుంటుంది. Introduction to real numbers, number system, rational irrational numbers. So ఇక్కడే ఫస్ట్ పీరియడ్లో ఆ టాపిక్ అనేది యాడ్ అయిపోతుంది ఇక్కడ మనకు చూడండి, సేమ్ UnitPlan లో వచ్చేసింది ఇట్లా. అలాగే లెర్నింగ్ అవుట్కమ్స్ ఏమొస్తాయి, పిల్ల student will be able to అని రాస్తాం, identify, classify numbers, place numbers. So ఇలా ఆబ్జెక్టివ్ ఏంటి అనేది కూడా ఇచ్చేస్తాం, అవుట్కమ్స్ అభ్యసన ఫలితాలు ఇస్తుంది. అండ్ టీచింగ్ మెథడ్స్ ఏంటి, ఏ మెథడ్లో మనం బోధించవచ్చు, లెక్చర్ మెథడ్ కానీ లేకపోతే short lecture, example guided practice, student classify examples, think pair share అనేది అంటే స్ట్రాటజీ కూడా మనకు మెన్షన్ చేసింది. ఏ టీఎల్ఎం వాడాలో కూడా చెప్తుంది, ఫ్లాష్ కార్డ్స్ కానీ, నంబర్ లైన్ చార్ట్స్ కానీ, ప్రొజెక్టర్ కానీ if available ఉంటే సలహా కూడా ఇస్తుంది మీకు. ఎవాల్యుయేషన్ టూల్ ఎట్లా, మరి ఈ పీరియడ్ అర్థమైందని ఎలా ఎవాల్యుయేట్ చేస్తావు, అసెస్ చేస్తావు అంటే ఇది చిన్నగా ఒక five minutes exit ticket classify six examples అనేది క్విక్ ఫార్మేటివ్ అనేది ఒకటి ఒక లైక్ ఒక గేమ్ అనమాట, యాక్టివిటీ, అది నేను చేస్తాను అని రాశాను అనమాట. ఇలా ప్రతి పీరియడ్కి సంబంధించినటువంటి ట్వెల్వ్ పీరియడ్ సంబంధించినటువంటి సబ్ టాపిక్ వస్తుంది, మీరు దానికి ఏ మెథడ్లో బోధించాలో చెప్తుంది, దాని అబ్జెక్టివ్స్ ఏంటో చెప్తుంది, వర్క్షీట్ కా ఇక్కడ వర్క్షీట్ ఇవ్వమంటుంది, ఇక్కడ పిల్లలకు ఒక వర్క్షీట్ ఇవ్వమంటుంది. మూడో పీరియడ్లో group presentation, rubrics, self assessment అంటే ఎక్కడ వర్క్షీట్ ఇవ్వాలో కూడా మనకు చెప్తుంది. సో ఇలా మనకు కావాల్సినటువంటి ఒక చక్కటి UnitPlan అనేది జనరేట్. ఎంత టైం పట్టింది, జస్ట్ వన్ మినిట్ మనకు. అలాగే టీచర్ రెస్పాన్సెస్, ఇది చాలామంది రాయరు ఇది. సో టీచర్ రెస్పాన్సెస్ కూడా ఎలా రాయాలో చెప్తుంది మనకి. ఇక్కడ చూడండి డిఫికల్టీ లెవెల్ ఎలా ఉంది అని, అడిషనల్గా ఇన్ఫర్మేషన్ ఎక్కడి నుంచి గ్యాదర్ చేశారు కొన్ని సలహాలు ఇస్తుంది మనకి ఇది కూడా.
సో ఇక్కడ ఏమడుగుతుందంటే చూడండి, కన్వర్ట్ అంటే కొన్ని మీకు కావాల్సిన ఇంకా అంటే అసలు ఏఐ అంటే ఏంటి మనకు, A I is a tool, it mimics our brain. అంటే మన బ్రెయిన్ అది అనుకరిస్తుంది. నెక్స్ట్ మీరు ఏం అడుగుతారో తనకు అర్థమైంది, అంటే మనం బ్రెయిన్ అది అనుసరించి పనిచేస్తుంది అనమాట. నెక్స్ట్ మీరు ఏం క్వశ్చన్ అడగగలరో చెప్తుంది. అదేమడిగింది, convert the above table into printable Word కానీ పీడిఎఫ్లో కావాలా అంటే నెక్స్ట్ మీరు అది అడుగుతారేమో అని, ఎందుకంటే అంతకుముందు నేను అడిగి ఉన్నాను కాబట్టి మళ్ళీ మీరు అడుగుతారేమో అని గెస్ చేస్తుంది. లేదా ఏమైనా వర్క్షీట్స్ కానీ ఎగ్జిట్ టికెట్స్ కానీ ఏమైనా జ సమ్మేటివ్ అసెస్మెంట్ టెస్ట్ కానీ పేపర్ తయారు చేయమంటారు దీని మీద అడుగుతుంది. మీకు కావాలంటే అందులో ఏది కావాలో అది ఇక్కడ కింద టైప్ చేస్తే ఇచ్చేస్తుంది. సో ఇప్పుడు నేనేం అడుగుతున్నానంటే వర్డ్ అని రాస్తున్నాను, జస్ట్ కన్వర్ట్ ఇంటూ వర్డ్. నాకు డౌన్లోడ్ చేయాలి ఇప్పుడు అది, లేదు నచ్చలేదు అనుకో మళ్ళీ జనరేట్ చేయొచ్చు, ఇక్కడ రీరైట్ ఆప్షన్ ఉంది దీని ద్వారా, లేదా కాపీ పేస్ట్ చేయొచ్చు. ఇప్పుడు వర్డ్ కన్వర్ట్ చేయండి. ఎస్, ఇప్పుడు చూడండి ఇది ఏం చేసింది, నాకు వర్డ్లో మనకు పైన అది అడిగింది, మీకు వర్డ్లో కావాలా పీడిఎఫ్లో కావాలా అని అడిగితే అవును నాకు వర్డ్లో కావాలని అడిగాను నేను, వర్డ్లో ఇచ్చేసింది. దీన్ని క్లిక్ చేస్తే ఓపెన్ అయిపోతుంది. దీన్ని ప్రింట్ తీసుకోవచ్చు లేదా కరెక్షన్ చేసుకోవచ్చు, మనకు కావాల్సినట్టు మనం చేసుకోవచ్చు. Just open real numbers unit plan చూడండి చక్కగా ఇచ్చింది. UnitPlan చక్కగా ఉందా లేదా unit plan, yeah this is the unit plan. చక్కగా మనకి ఎలా కావాలంటే అలా ఇచ్చేసింది. దీని టేబుల్ టేబుల్ ఇది ఆల్రెడీగా, కానీ మనకు బాక్స్ అనేది డిజేబుల్ ఉంది. మనం కంప్యూటర్లో పెడితే దీని టేబుల్ వచ్చేస్తుంది. పీరియడ్ ఏంటి చూడండి చాలా చక్కగా ఇచ్చేసింది. ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు. మనము రాయాలి అంటే మనకు ఆల్మోస్ట్ ఒక UnitPlan రాయాలంటే అంత పర్ఫెక్ట్గా రాయలేము. రాసేటప్పుడు మనకు ప్రాబ్లమ్స్ మనకు బాగా తెలుసు, ఎక్కడ ప్రాబ్లం అవుతుంది మనకు లెర్నింగ్ అవుట్కమ్స్ రాసే కాడ ప్రాబ్లం అవుతుంది, లేదు దీన్ని ఏ మెథడ్లో బోధించాలంటే జనరల్గా మనం lecture method, demonstration method, guided practice ఏదో ఒకటి పెట్టేస్తాం, మనకు నచ్చింది మనం రాసేస్తాము. టీఎల్ఎం ఏమో టెక్స్ట్ బుక్ అనో బోర్డు అనో చార్ట్ అనో మనకు తోచింది మనం రాసేస్తాము, లేదా మనకు బాగా ఇంట్రెస్ట్ ఉంటే కొంత రాస్తాము. ఎవాల్యుయేషన్ టూల్ జనరల్గా రాస్తాము, క్విజ్ అని ఏదో మనకు తోచింది రాసుకుంటూ పోతాం. అట్లా కాకుండా ఇక్కడ ఒక టాపిక్కి ఏది సూటబుల్ ఆబ్జెక్టివ్, ఏది సూటబుల్ మెథడ్, ఏది సూటబుల్ టీఎల్ఎం, ఏది సూటబుల్ ఒక ఎవాల్యుయేషన్ టూల్ అనేది మనకు చాలా చక్కగా ఇది ఇచ్చేస్తుంది అనమాట. సో చూశారు కదా ఎంత చక్కగా ఒక యూనిట్ ప్లాన్ని మనం ఒక వన్ మినిట్ టూ మినిట్స్లో జనరేట్ చేయొచ్చు అనేది. సో అక్కడ రాసే ప్రాంప్ట్ చాలా ఇంపార్టెంట్. ఆ ప్రాంప్ట్లో మనం just class name, title, chapter name, తర్వాత ఎన్ని పీరియడ్స్ కావాలో మెన్షన్ చేసేస్తే మనకు కావాల్సినటువంటి UnitPlan డిజైన్ చేసి ఇచ్చింది. సో ఇప్పుడు ఏంటంటే ఒక UnitPlan అయింది కదా, ఇప్పుడు PeriodPlan అంటే పన్నెండు పీరియడ్లకు పన్నెండు పీరియడ్ ప్లాన్స్ రాయాలి. మనం ఎలా రాయవచ్చు, ఒక PeriodPlan రాయాలంటే ఎలాంటి టెంప్లెట్స్ వాడాలి, లేకపోతే ఎలాంటి ప్రాంప్ట్స్ ఇవ్వాలో మీకు చూపెడతాను చూడండి. ఒక నలభై ఐదు నిమిషాల పీరియడ్ నేను బోధించాలంటే ఎలా జనరేట్ చేయొచ్చు చాట్జీపీటీ నుంచి, దానికోసం ఈ ప్రాంప్ట్ రాయాలి. Write a lesson plan for, ఇక్కడ చూడండి డ్యూరేషన్ ఉంది కదా, ఈ డ్యూరేషన్ కాడ బ్రాకెట్లో ఉన్న దాంట్లో మీరు ఎంత డ్యూరేషన్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ పెడతాను జనరల్గా. సో ఇక్కడ ఇక్కడ ఏం రాయాలి, టాపిక్ పేరు రాయాలి. టాపిక్ పేరు అంటే చాప్టర్ నేమ్ కాదు, అందులో ఫస్ట్ పీరియడ్లో మీరు ఏం బోధిస్తున్నారో అది టాపిక్. గ్రేడ్ ఏంటి, సబ్జెక్ట్ ఏంటి, మ్యాథ్స్, మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, అదైతే అది యూజ్. సో PeriodPlan అనేది మనకు అర్థమయ్యేటట్టు నలభై ఐదు నిమిషాల్లో ఒక స్ట్రాటజీ అనమాట, how to execute our plan, our content to the student. So period ప్లాన్లో ఈ కొన్ని అంశాలు మనం రాస్తాము.
ఈ పా ఈ నలభై ఐదు నిమిషాల్లో పిల్లవాడు ఏం చేయగలుగుతాడు, that is learning outcomes. తర్వాత ఏం టీఎల్ఎమ్స్ వాడాలి నేను, లేదా ఇంకా కొన్ని ఇంట్రడక్షన్ యాక్టివిటీస్ ఉంటాయి. అందులో గ్రీటింగ్ the student, పిల్లవాడికి మనం పలకరింపు చేస్తాం, ప్రీవియస్ నాలెడ్జ్ టెస్ట్ చేస్తాము, తర్వాత మోటివేషన్ చేస్తాము, తర్వాత announce declaration of the topic, need and relevance of the topic, targeted vocabulary. ఇది కూడా మనకు ఇంపార్టెంట్, ఎందుకంటే ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం కాబట్టి ఆ చాప్టర్లో పిల్లవాడికి స్ట్రెస్ చేయవలసినటువంటి కొన్ని కీ వర్డ్స్ ఏమి ఉండొచ్చు ఐడెంటిఫై చేయమంటే చేస్తుంది. టార్గెటెడ్ వొకాబులరీ ఇన్ తెలుగు అని రాయండి. ఇక్కడ తెలుగులో కావాలంటే తెలుగులో కూడా ఇస్తుంది అనమాట. In Telugu meaning with Telugu meaning అని రాయాలి. అక్కడ targeted vocabulary with Telugu meaning అని రాయండి, తెలుగులో దాని మీనింగ్స్ ఇస్తుంది. తర్వాత presentation by the teacher, group activity, individual activity, recapitulation and people practice. ఇంతవరకు మనం తీసుకుంటాం దీన్ని. ఇప్పుడు ఏం చేస్తామంటే దీన్ని కాపీ, జస్ట్ కాపీ ఇక్కడ వరకు లాస్ట్ వరకు మనకి ఎక్కడ వరకు కావాలో అక్కడ వరకు కాపీ చేసుకుందాం. కాపీ, ఇక్కడ వరకు కాపీ చేసుకున్నా. ఇప్పుడు ఏం చేస్తామంటే పేస్ట్ చేద్దాం. చాట్ జీపీటీలోకి వెళ్ళి ఇక్కడ పేస్ట్ పేస్ట్ చేసిన తర్వాత ఇక్కడ కొన్ని చేంజెస్ చేయాలి కదా మనం. డ్యూరేషన్ ఎంత, forty five minutes and class name ten. నేను ఒకటే మ్యాథ్స్, టెన్త్ క్లాస్ మ్యాథ్స్. మీకు మీ సబ్జెక్ట్ అయితే మీ సబ్జెక్ట్ ఇక్కడ రాసుకోండి. తెలుగులో డిఫరెంట్గా ఉంటుంది, ఇవన్నీ తెలుగులో రాయాలి. అప్పుడు తెలుగుది వేరే రకంగా ఉంటుంది. హిందీ ఎట్లా రాయాలి, ఇంగ్లీష్ ఎట్లా రాయాలి కూడా మీకు చెప్తాను నేను. సో మిగతా మీరేం ఫీల్ చేయాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ ఏం రాయాలి, ఇంకా టాపిక్ నేమ్ రాయాలి. టాపిక్ నేమ్ ఏంటంటే మనకు ఫస్ట్ పీరియడ్లో మీరు ఏం బోధించాలనుకుంటున్నారు, లేదా సెకండ్ పీరియడ్లో ఆ టాపిక్ పేరు ఇక్కడ రాయండి. జనరల్గా నేను ఇప్పుడు పైనుంచి తీసుకుంటున్నాను, కాపీ పేస్ట్ చేసేస్తాను. ఫస్ట్ పీరియడ్లో ఏముంది, yeah so this is my first period topic. ఇక్కడ వరకు తీసుకుంటున్నాను నేను, కాపీ చేసి ఇక్కడ పేస్ట్ చేసేస్తున్నాను. లేదా మీరు టైప్ చేయండి మీ టాపిక్ పేరు, నేను ఇక్కడ రాసేసాను. సో ఇక్కడ రాయొచ్చు మీరు, ఇక్కడ ఒకటి రాసుకోండి ఎక్స్ట్రా, ఫ్రమ్ the unit, ఏంటి ఆ యూనిట్ పేరు బ్రాకెట్లో రియల్ నంబర్స్ మీరు రాస్తే ఇంకా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట మనకు. ప్రాంప్ట్ ఎంత ఎఫెక్టివ్గా రాస్తే అంత ఎఫెక్టివ్గా ఇన్ఫర్మేషన్ మనకు వస్తుంది. So for grade ten maths అని రాసేసి ఇప్పుడు ఏం చేయాలి, just hit click this arrow mark. నలభై ఐదు నిమిషాల PeriodPlan తయారు చేసి ఇచ్చేస్తుంది. ఇప్పుడు చక్కగా ఇస్తుంది, చాలా బాగా వస్తుంది చూడండి. Identifying preliminary information, class ten maths real number, topic పేరు ఇది, forty five minutes, date, teacher name, ఇది డాష్ వదిలేస్తుంది, మీరు రాసుకోవచ్చు. Learning by the end of this learning outcomes, by the end of the lesson student will be able to recall, classify, represent, appreciate. ఈ వర్డ్స్ ఏంటి మనకు ఆబ్జెక్టివ్ వర్డ్స్ అనమాట, అంత పర్ఫెక్ట్గా రాయాలి. సో మనం ఏం రాస్తాం, అండర్స్టాండ్ అని రాదు. Understand is not objective word, అట్లా రాయకూడదు. అండర్స్టాండ్ కాకుండా ఇది మెజరబుల్గా ఉండేటట్టు, that is smart అంటాం కదా, స్మార్ట్ ఆబ్జెక్టివ్ రాయాలన్నమాట ఇక్కడ. సో స్పెసిఫిక్గా మెన్షన్ చేయాలి ఏం చేయగలడు పిల్లవాడు అనేది. చాలా చక్కగా ఇది రాయడం మనకు కొంచెం టిపికల్. టిపికల్ మీన్స్ ఏంటంటే ఆబ్జెక్టివ్ వర్డ్స్ గుర్తుండాలి, మనం అండర్స్టాండ్ అంటాం, ప్రతిదానికి ఎక్స్ప్లెయిన్ అంటాం, లేకపోతే స్టేట్ అంటాం, అట్లా కాదు. Recall, classify, represent, appreciate. So ఇలా రాసేటప్పుడు ఆబ్జెక్టివ్ వర్డ్స్ మనకు రాయడం ఇంగ్లీష్లో కొంత మనం తెలుగులో రాయగలుగుతాం, వివరించగలుగుతాడు, వ్యాఖ్యానించగలుగుతాడు, లేదా విభజించగలుగుతాడు, లేదా గుర్తించగలుగుతాడు. సో ఇలా మనము తెలుగులో అయితే మనం చెప్పగలము, కానీ ఇంగ్లీష్లో రాసేటప్పుడు ఆ వర్డ్స్ ఎందుకు తెలియదు కాబట్టి ఇలా మనం చాట్జీపీటీని ఉపయోగించుకొని రాయవచ్చు. టీఎల్ఎం ఏం వాడవచ్చు. తర్వాత ఇంట్రడక్షన్ సెవెన్ మినిట్స్, అందులో activity greeting activity, teacher greets the class warmly, short energizer, ask student to quickly shout out their favourite numbers between one to twenty. One to ట్వంటీలో వాళ్ళ ఫేవరెట్ నెంబర్స్ ఏంటి, కొంచెం వాళ్ళని కొంచెం బూస్టప్ చేస్తూ మన వైపు గ్రాబ్ చేసే విధంగా అటెన్షన్ని కొన్ని యాక్టివిటీస్ చేయమంటుంది. దాని పేరు ఏంది, షార్ట్ ఎనర్జైజర్ అని. ప్రీవియస్ నాలెడ్జ్ టెస్ట్ చేయమంటుంది రెండు నిమిషాలు, పీకేటీ ప్రీవియస్ నాలెడ్జ్ టెస్టింగ్, కొన్ని ఓవరాల్ క్వశ్చన్స్ అడగడంలో. ఓకే, తర్వాత teacher maps answer on the board in the bubble chart, అంటే మైండ్ మ్యాప్ చేయమంటుంది. ఇక్కడ మనకు మైండ్ మ్యాప్ గీస్తాం కదా, మన మనకు నంబర్స్ అందులో న్యాచురల్ నెంబర్స్ అని రాసి దానికి సంబంధించిన మ్యాపింగ్ చేయడం, మైండ్ మ్యాప్. మోటివేషన్ చేయమంటుంది. అలాగే announcement of the topic, need and relevance of the topic. ఈరోజు targeted vocabulary, natural numbers, whole numbers, integer, దీనికి తెలుగు మీనింగ్ అని అడగండి ఇస్తుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనం రాసేటప్పుడే target vocabulary with Telugu meaning అని రాస్తే ఇక్కడ తెలుగు మీనింగ్ కూడా వస్తుంది మీకు. తర్వాత కాన్సెప్చువల్ అండర్స్టాండింగ్లో presentation by the teacher fifteen minutes and group activity six minutes, individual activity four minutes, recapitulation ఒక four minutes, and then people practice worksheet కూడా ఇచ్చేసింది మీకు. చూడండి, పిల్లవాడికి అర్థమైందా లేదా, లేక హోంవర్క్ లాగా ఇలా వర్క్ షీట్ వల్ల కూడా ఇచ్చేసింది. This is how you can generate a perfect PeriodPlan by using ChatGPT by giving a per effective prompt అనమాట. టైం అలాట్మెంట్ చూడండి ఇక్కడ టోటల్ ఇచ్చేసింది. అండ్ దీన్ని ఒకసారి చదువుకోండి, మీకు ఏమైనా కావాలని అడుగుతుంది ఇక్కడ చూడండి, దీన్ని ఒకసారి చదువుకోండి. Prepare this lesson plan ready to print in Word or with table format like official S C E R T అని. సో ఇప్పుడు నాకు ఇది వర్డ్లో కావాలంటే కోడ్ లేదా కాపీ పేస్ట్ ఇక్కడ ఉంది కదా, దీన్ని కాపీ చేయండి, ఈ డబ్బాని కాపీ పేస్ట్ చేసుకోవచ్చు. సో దీన్ని డౌన్లోడ్ చేయొచ్చు, వర్డ్ క్లిక్. ఇప్పుడు ఏంటంటే నేను వర్డ్లో కన్వర్ట్ చేయమని అడిగాను కాబట్టి ఇంకా కింద కూడా అడుగుతుంది, దీన్ని పీపీటీలో ఏమైనా మార్చమంటావని, పీపీటీ కూడా మారుస్తుంది కావాలంటే మీకు ఇది. సో దీన్ని క్లిక్ చేయండి, ఓపెన్ అవుతుంది. సో ఇలా AITools తోటి మీరు అసలు ఏదైనా చేయవచ్చండి, ఏదైనా చేయవచ్చు. చూడండి చాలా చక్కగా ఇచ్చేసింది, అయిపోయింది. Download, need relevance, just print తీసుకోండి, ఏమైనా అక్కడ కరెక్షన్ కావాలంటే చేసుకోండి, అయిపోయాయి. జస్ట్ ఎన్ని మినిట్స్, జస్ట్ వన్ మినిట్ లేక టూ మినిట్స్ టైం. చూశారు కదా ఎంత చక్కగా మనకు ఒక UnitPlan, ఒక PeriodPlan, లేదా ఒక PeriodPlan ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనకు కావాల్సిన అంశాలన్నీ కూడా జస్ట్ మనకు టూ మినిట్స్ లోపే అది జనరేట్ చేసి ఇచ్చేసింది. సో ఇలా మనము మన కొంచెం వర్క్లోడ్ తగ్గించుకొని మన టైం సేవ్ చేసుకోవడానికి, అలాగే మనం ఇంకా కొంచెం ఎఫెక్టివ్గా బోధించడానికి చాట్జీపీటీని ఉపయోగించుకొని మీరు ఒక యూనిట్ ప్లాను లేక పీరియడ్ ప్లాను ఎలా తయారు చేయవచ్చో మీకు వివరించడం జరిగింది. సో కేవలం చాట్జీపీటీ కాదు, మీరు జెమినీలో కానీ లేకపోతే పర్ప్లెక్సిటీలో కానీ లేదా కో పైలట్లో కానీ ఇందులో కూడా సేమ్ థింగ్ మీరు జనరేట్ చేయొచ్చు. కానీ ఎందులో బెటర్మెంట్ వస్తుందో ఒకసారి చూసుకోండి. ఇంకొక వీడియోలో మీకు నేను వర్క్షీట్ కానీ లేదా క్వశ్చన్ పేపర్స్, ప్రాజెక్ట్ వర్క్స్ లేదా ఎక్స్పెరిమెంట్స్ ఎట్లా చాట్జీపీటీ నుంచి కానీ జెమినీ నుంచి కానీ కోపైలట్ నుంచి కానీ పర్ప్లెక్సిటీ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, వాటిని ప్రాంప్ట్స్ ఎట్లా రాయాలో వివరిస్తాను. సో కాబట్టి అప్పటి వరకు stay tune with R T V Learnings and please do share, like, subscribe, and this is signing off TRAMLAL.